హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజైతే మనం దోసకాయ చింత తొక్కుతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ పచ్చడి చేసుకోవడానికి కావాల్సినవి ఒక 20 పచ్చిమిర్చి, కారం లేనివి, కారం ఉండేటివి అయితే ఒక 15 సరిపోతాయి. అలాగే చింతతొక్కు, 2 పెద్ద టమాటాలు ఇలా కట్ చేసుకోవాలి. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 50 గ్రాములు వేరుశెనగపప్పు, ఒక మీడియం సైజు దోసకాయ ఎల్లో కలర్లో ఉండే తీసుకోండి. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఈ పచ్చిమిర్చి విరగదీసి పెట్టుకుంటే పేలకుండా ఉంటాయి వేయించేటప్పుడు. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ తీసుకొని ముందుగా మనం తీసుకున్న ధనియాలు, జీలకర్ర వేయించుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్నాం కదా వేరుశెనగపప్పు, అది కూడా వేసి ఇలా దోరగా వేయించుకోవాలి. అవి కూడా పక్కన పెట్టుకొని పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆ పచ్చిమిర్చి కూడా వేసుకొని దోరగానే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కట్ చేసి తీసుకున్నాం కదా టమాటాలు, అవి కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ టమాటాలు పెద్ద ముక్కలుగా తీసుకున్నాం కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మగ్గనివ్వాలి అంతే, మరీ ఎక్కువగా మాడనివ్వకూడదు. కొంచెం మగ్గితే ఏంటంటే గుజ్జు బాగా వస్తుంది, అప్పుడు పచ్చడి కూడా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా వేగితే సరిపోతుంది. తీసి చల్లారి పెట్టుకొని నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను. ముందుగా ధనియాలు, వేరుశెనగపప్పు, జీలకర్ర వేసి ఇలా పొడిగా చేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి తీసుకొని ఇలా ఉప్పు కూడా వేసుకొని కొంచెం బరకగా పట్టుకోవాలి. మనం చింతతొక్కు తీసుకున్నాం కదా, అందులో మనకి ఎంత సరిపోతే అంత క్వాంటిటీ వేసుకోవాలి. నేనైతే ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే దోసకాయ పుల్లగా ఉంటుంది కదా. కొంచెం వాటర్ వేసుకొని ఇలా బరకగా పట్టుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు వేసుకున్నాను, అవి కూడా వేసి ఇలా చూడండి, అలా పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దోసకాయ ముక్కలు వేసుకొని ఒక్క రౌండ్ అలా తిప్పేసేయండి, సరిపోతుంది. మెత్తగా అయితే మెదిగితే బాగుండదు. చూడండి, దోసకాయ పలుకులుగా తగిలితేనే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. పక్కన పెట్టుకొని మనం పోపు పెట్టుకోవాలి. కడాయి ఆయిల్ పోసుకొని ఆవాలు, 2 ఎండుమిర్చి గిల్లి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఇంగువ పొడి అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం మిక్సీకి వేసుకున్నాం కదా ఆ పచ్చడి ఇలా ఆయిల్లో వేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.